పేరు పేరున నా తరపున, నారా చంద్రబాబు నాయుడు గారి తరపున మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మనకు తెలుసు, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నలభై రెండు సంవత్సరాల క్రితం జరిగింది. ఆనాడు తెలుగుదేశం పార్టీ రావడం తెలుగు జాతికి అవసరం. తెలుగువాడు అంటూ ఈ భారతదేశంలో ఒకడు ఉన్నాడని, తెలుగు జాతి ఒకటి ఉందని, తెలుగు మాట్లాడే భాష ఒకటి ఉందని, ఈ తెలుగువాడి ఆత్మగౌరవం ఢిల్లీ నడిబొడ్డున నడివీధుల్లో అగౌరవపరుస్తూ ఉంటే తెలుగువాడి ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం, తెలుగు జాతి ఒకటి ఉందని ఈ ప్రపంచంలో నిరూపించడం కోసం, తెలుగు భాషని అభివృద్ధి చేయడం కోసం ఆనాడు అప్పటికి అప్రతిహాసమైనటువంటి సినీ రంగ వినాల వినీలాకాశంలో మరి సినీ రంగ ప్రముఖుడిగా ఉన్నటువంటి కీర్తి శేషులు నందమూరి తారక రామారావు గారు ఆనాడు తెలుగు జాతి కోసం పెట్టినటువంటి పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ అని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నారు. తెలుగుదేశం అంటే ఇది ఒక సెంటిమెంట్. అనేక పార్టీని భారతదేశంలో అనేక పార్టీలు వచ్చాయి. అనేక పార్టీలు వచ్చాయి. Andhra Pradesh తెలుగు జాతిలో అనేక పార్టీలు వచ్చాయి, భారతదేశంలో అనేక పార్టీలు వచ్చాయి. కానీ తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు ఏ రోజు నాడు, ఏ ముహూర్తం నాడు, ఏ రంగుతో ఈ పార్టీని పెట్టాడో కానీ తెలుగుదేశం సాధించినటువంటి విజయాలు, నెలకొల్పిన రికార్డులు ఈ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి కూడా లేవు. ఇవన్నీ కూడా ఇప్పుడున్న తరం తెలుసుకోవాలి. ఇంత పెద్ద సువిశాలమైన భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై తొమ్మిది వరకు అతి పెద్ద ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి ఏకైక ప్రాంతీయ పార్టీ అది మన తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీకి చేస్తున్నటువంటి అగాత్యాలు, దురాగతాలకు వ్యతిరేకంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల్ని కలిపి ఏకతాటి మీదకి తీసుకొచ్చి నేషనల్ ఫ్రంట్ అనేటటువంటి ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీని కోకటి వేళ్లతో పెకలినటువంటి మహానుభావుడు కీర్తి శేషులు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అంతం ఎన్టీ రామారావు గారి పంతంతోనే స్టార్ట్ అయింది.
ఎన్టీ రామారావు గారి పంతం ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ ఏర్పాటు చేసిన తొమ్మిది నెలల కాలంలోనే తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి తొమ్మిది వందల కిలోమీటర్లు ఆయన బస్సు యాత్ర చేసి ఆ రోజు ప్రజల్లో ఒక చైతన్యాన్ని తీసుకొచ్చి పంచలో ఉన్న ముసలమ్మ కూడా రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి మహానుభావుడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ Andhra Pradesh రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ఆస్తిలో సమాన హక్కు అని తీసుకొచ్చినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు అయితే ఆ చట్టాన్ని అమలు చేయడానికి ఈ రోజు భారతదేశంలో నలభై సంవత్సరాలు పట్టింది. కానీ మన Andhra Pradesh రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించింది తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు. మహిళలు కూడా రాజకీయాల్లోకి రావాలని, మహిళలు కూడా ఆర్థికంగా చేయూతనందించాలని ఆనాడు మొట్టమొదటిగా భారతదేశంలోనే స్థానిక సంస్థల్లో, జిల్లా పరిషత్తుల్లో, మండల పరిషత్తుల్లో మహిళలకి తొమ్మిది శాతం రిజర్వేషన్లు పెట్టి మొట్టమొదటిగా మహిళలకి రిజర్వేషన్లు కల్పించింది అన్న నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా పార్టీలు మాట్లాడుతున్నాయి, మేం చేస్తామంటే మేం చేస్తామని. ఎవరు చేశారు మహిళల కోసం? ఆస్తిలో సమాన హక్కు కల్పించింది తెలుగుదేశం. మహిళలకి రాజకీయ అవకాశాలు కల్పించింది తెలుగుదేశం. రిజర్వేషన్ కల్పించింది తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఈ రోజు వంటింటికే పరిమితమైన మహిళల్ని తన కాళ్ళ మీద తను నిలబడంగా ఈ రోజు ప్రతి ఒక్క మహిళని డ్వాక్రా గ్రూప్ వ్యవస్థను పెట్టి తీర్చిదిద్దింది తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆనాడు పెన్షన్ పథకం భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గారు రాయలసీమలో ప్రయాణం చేస్తూ